శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే సర్వవిఘ్నోపశాంతయే. సనాతన హిందూ బంధువులకందరికీ నమస్కారాలండి. మరి ఈరోజు మనము భీష్మ చరిత్రలో ముందు భాగాన్ని తెలుసుకోబోతున్నాము. అక్కడ భీష్ముడిది పరశురాముడిది భీకరమైన యుద్ధం జరుగుతుంది. చివరిగా పరశురాముడు తన అత్యంత శక్తిగల గండ్రగొడ్డలిని విసిరితే, మరి భీష్ముడు తన వద్ద గల అత్యంత శక్తి గల బ్రహ్మాస్త్రాన్ని వదులుతాడు. ఆ రెండు ఇంచుమించు సమాన స్థాయిలో శక్తి బలం కలిగి ఉంటాయి అస్త్రాలు. అప్పుడు భూదేవి దీన్ని గమనించి ఈ అస్త్రాలు ఒకటికొకటి ఢీకొంటే ఈ భూమండలమంతా నాశనమైపోతుంది. కొన్ని లక్షల సంవత్సరాల వరకు ఈ భూమిపైన ఏమీ ఉండదు అంటే భూతల్లి ఏమనుకుంటుంది, భూదేవి తన ఒడిలో ఎవరూ మిగిలరు అని చింతతో తాను పితృలోకాలకు వెళ్ళి ఈ పరశురాముడి తండ్రి అయినటువంటి జమదగ్ని మహర్షికి తీసుకొస్తుంది సంగతి అంతా చెప్పి. జమదగ్ని మహర్షి ఇక్కడికి వచ్చి పరశురాముడితో చెప్తాడు, నాయన పరశురామ, నీవు భీష్ముడితో యుద్ధం చేయకు. నీవు నీ అస్త్రము భీష్ముడి అస్త్రము కలిస్తే రెండు కూడా ఢీకొంటే ఈ పృథివీ పైన కొన్ని లక్షల సంవత్సరాల వరకు నీరు కానీ గాలి కానీ వాడుకకు వీలు లేనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అప్పుడు ఈ భూమిపైన కనీసం క్రిమి కీటకము కూడా మిగలదు, అంతటి అనర్థం జరుగుతుంది. మీరు శాంతించి మీ మీ అస్త్రాలను ఉపసంహరించండి అని జమదగ్ని చెప్పిన మాటకు పరశురాముడు భీష్ముడు ఇద్దరు కూడా తన అస్త్రాలను ఉపశమింపజేస్తారు.
అప్పుడు పరశురాముడితో జమదగ్ని చెప్తాడు, పరశురామ, భీష్ముడిని ఎవరు చంపలేరు, ఆయన ఇచ్ఛామరణము పొందిన వ్యక్తి కాబట్టి నువ్వు మహావీరుడవు, మీ ఇద్దరిలో ఎవరు ఓడిపోయేవారు కాదు, ఎవరు గెలిచేవారు కాదు అని చెప్తుంటే అంతలోనే గంగాదేవి కూడా ప్రత్యక్షమవుతుంది. అక్కడ గంగాదేవి వచ్చి పరశురాముడికి అంటుంది, పరశురామ, భీష్ముడికి నీపైన ఎటువంటి ద్వేషము లేదు, కేవలము తన తండ్రికి కొరకు తాను చేసిన ప్రతిజ్ఞ కొరకు మాత్రమే కట్టుబడి ఉన్నాడు తప్ప మీ మీద ఎలాంటి ద్వేష ఈర్ష్యము లేదు. మీరంటే భీష్ముడికి ఎంతో గౌరవము, శ్రద్ధ, భక్తి ఉన్నాయి, దాంట్లో సందేహం లేదు అని చెప్తే అప్పుడు పరశురాముడు కూడా ఎంతో సంతోషపడతాడు. ఆ తర్వాత గంగాదేవి వెళ్ళిపోతుంది, పితృలోకాలకు జమదగ్ని కూడా వెళ్ళిపోతాడు. అక్కడ పరశురాముడు, భీష్ముడు, అంబ మాత్రం మిగిలిపోతారు. ఆ అంబను పరశురాముడు చెప్తాడు, అంబ ఇప్పుడు నేను చేసేది ఏమీ లేదు, అంటే భీష్ముడికి ఓటమి లేదు, భీష్ముడిని చంపలేము, నువ్వు నీ దారి చూడు, ఏదైనా చూసుకో అంటే అప్పుడు అంబకు బాగా కోపం వస్తుంది. నా జీవితమే నాశనం చేశాడు ఈ భీష్ముడు, నన్ను తీసుకొచ్చి తను పెళ్లి చేసుకోలేదు, తన తమ్ముడితో పెళ్లి కానివ్వలేదు, ఇటువంటి వాడిపైన నా పగ చల్లారదు, నేను పగ తీర్చుకుంటాను అని అంటే అప్పుడు పరశురాముడు తన తపశ్శక్తితో ఎన్నటికీ వాడిపోని ఒక తామర పూల దండను సృష్టించి ఆ అంబకిస్తాడు. దండ ఎవరైతే ధరించి భీష్ముడితో యుద్ధం చేస్తారో అప్పుడు భీష్ముడికి ఓటమి సంభవించవచ్చు అని ఆ దండ ఇచ్చేస్తాడు. అంబ ఆ దండను తీసుకొని ఊరూరా వాడవాడ తిరుగుతుంది. అందరినీ కలిసిన వారికంతా అడుగుతుంది, అయ్యా ఈ దండ ధరించండి, భీష్ముడితో యుద్ధం చెయ్యండి అని.
అయితే భీష్ముడి శక్తి సామర్థ్యాలు ముల్లోకాలకు తెలుసు కాబట్టి ఎవరు కూడా ముందుకు రాలేదు. చివరకు పాంచాల రాజ్యమైన రాజ్యం వెళుతుంది. అక్కడి రాజు ద్రుపద మహారాజుతో కలిసి కోరుకుంటుంది, ఈ దండ ధరించి భీష్ముడిని సంహరించమని. ఆయనకు కూడా భీష్ముడి శక్తి సామర్థ్యాలు తెలుసు కాబట్టి ఆయన ఒప్పుకోడు. అంతలో అంబకు బాగా కోపం వస్తుంది. ఈ భూమి మీద ఎవరూ లేరు భీష్ముడిని ఓడించేవాడు అని ఆ దండను కోపంతో విసిరి పారేస్తుంది. అయితే ఆ దండ వెళ్ళి పాంచాల రాజైన ద్రుపద మహారాజు యొక్క కోటకు వేలాడుతుంది. అలాగే వచ్చేస్తుంది ఆమె. అప్పుడు తిరిగి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి ఎన్నో సంవత్సరాల వరకు తపస్సు చేస్తుంది, ఘోరమైన తపస్సు చేస్తుంది. అప్పుడు ఈశ్వరుడు ఆమెకు ప్రత్యక్షమయ్యి, అంబా ఏమి నీ కోరిక అని అడుగుతాడు. అప్పుడు అంబ ఆ జరిగిన వృత్తాంతం అంతా చెప్పి తనకు భీష్ముడిని సంహరించే శక్తి నొసగమని ఆ పరమేశ్వరుడిని కోరుతుంది. ఆ పరమేశ్వరుడు ఏమంటాడంటే అప్పుడు, అంబ ఈ జన్మలో కాదు, సాధ్యం కాదు నీకు. ఎందుకంటే భీష్ముడు ఇచ్ఛామరణధారి కాబట్టి ఆ భీష్ముడిని నువ్వు ఈ జన్మలో సంహరించలేవు. కానీ నీకు రాబోయే జన్మలో నీ కారణంగా భీష్ముడు చనిపోయేటట్టు నీకు వరమిస్తాను అని అంటే అప్పుడు అంటుంది ఆమె అంబ, స్వామి వచ్చే జన్మలో ఈ జన్మ గురించి ఎవరికి గుర్తుంటుంది, అటువంటిది సాధ్యం కాదు కదా అని అంటే అప్పుడు పరమేశ్వరుడు నీకు ఇంకొక వరం ఇస్తాను, ఏంటంటే భీష్ముడికి సంహరించే సమయం ఆసన్నమైనప్పుడు నీకు ఇదంతా గుర్తుకొస్తుంది, అటువంటి వరం నీకు ఇస్తాను అని చెప్పి ఆ పరమేశ్వరుడు అంతర్ధానమైపోతాడు. అప్పుడు అంబ తను ఈ జన్మ చాలించాలి కాబట్టి మరి ఒక జన్మ కొరకు అగ్నిప్రవేశం చేసి తన దేహము త్యాగం చేస్తుంది.
అయితే ఆ దేహం త్యాగం చేసిన తర్వాత ఆమె ఏమవుతుంది, మరి జన్మ ఎలా ఉంటుంది అనేది వచ్చే ఎపిసోడ్లో మనము విచారం చేద్దాం దానికి. అయితే ఇక్కడ భీష్ముడు తన తల్లికి చెప్తాడు, శంతన మహారాజు యొక్క సంతతి ఉండాలి, ఆ రాజ్యానికి వారసులు ఉండాలి, కాబట్టి ఒక ఉపాయం చెప్తానమ్మా నీకు అని భీష్ముడు తల్లితో చెప్తున్నాడు. ఏంటి అది అంటే, సత్యవతితో ఇలా మాట్లాడుతున్నాడు. అమ్మా, ఎవరికైతే సంతానం లేదో వారు ఉత్తమమైన బ్రాహ్మణులతో కలిస్తే వారికి సంతానం ఏర్పడుతుంది. ఇది క్షత్రియ ధర్మానికి కూడా విరుద్ధం కాదు, క్షత్రియులకు ఇది ధర్మసమ్మతమే. ఎందుకంటే గతంలో పరశురాముడు 21 సార్లు ఈ భూమండలం పైన ఉన్న క్షత్రియులను అందరినీ సంహరిస్తే వారి భార్యలు ఉత్తమమైన బ్రాహ్మణులతో కలిసి సంతానం పొందారు. అయితే ఇక్కడ మనం గమనించవలసిన విషయము, ఉత్తమమైన బ్రాహ్మణులు అంటే ఎవరు? బ్రాహ్మణ వంశంలో పుట్టిన వారందరూ బ్రాహ్మణులు కారండి, ఇది గుర్తుంచుకోవాల్సింది. ఎవరికైతే వేదాలు కూడా ఎల్కేజీ బుక్ లాగా కనిపిస్తాయో అటువంటి వారు బ్రాహ్మణులు, అంటే బ్రహ్మతత్వము తెలిసిన వారు. ఇదే మనకు భగవద్గీతలో కూడా చెప్తారు. 2వ అధ్యాయంలో 46వ శ్లోకము, యావానర్థ ఉదపానే సర్వతా సంప్లుతోదకే తావాన్ సర్వేషు వేదేషు బ్రహ్మణస్య విజానత అని. ఈ శ్లోకంలో దీని అర్థం చెప్తే చాలా ఉంటుంది. మొత్తం మీద బ్రాహ్మణుడు అంటే బ్రహ్మతత్వాన్ని తెలిసిన వారు అని. ఇటువంటి శ్లోకాలు ఇంకా భగవద్గీతలో చాలా ఉన్నాయి, అవి చెప్తే సమయం చాలా అవుతుంది. అటువంటి బ్రాహ్మణుడు ఎవరైతే బ్రహ్మతత్వాన్ని తెలిసిన వారు ఉంటారో అటువంటి బ్రాహ్మణుడుతో వీరు కలిస్తే వీరికి ఉత్తమమైన సంతానం కలుగుతుంది. అలాగే మరి నీ కోడళ్లను కూడా ఉత్తమమైన బ్రాహ్మణులతో కలిసేటట్టు చూడమ్మా నువ్వు అని చెప్తే సత్యవతికి వెంటనే గుర్తుకొస్తుంది తన కొడుకు వ్యాసుడు ఉన్నాడు అని. అప్పుడు సత్యవతి తన కొడుకైనటువంటి వ్యాసుడిని తలుచుకుంటుంది. వ్యాసుడు ముందే చెప్పి ఉంటాడు తల్లికి, అమ్మా నీవు ఎప్పుడు నన్ను తలుచుకుంటే అప్పుడు నీ ముందు నేను ప్రత్యక్షమవుతాను అని. అలా సత్యవతి తలుచుకున్న తడవే వెంటనే వ్యాసుడు ప్రత్యక్షమయ్యాడు. అమ్మా ఏంటి, ఎందుకు నన్ను పిలిచావు అని అడిగితే అప్పుడు సత్యవతి జరిగిందంతా చెప్పి, ఇప్పుడు తన వంశానికి వారసులు కావాలి కాబట్టి తన ఇద్దరు కోడళ్లను సంతానవతులుగా చేయాలి, వారికిద్దరికీ సంతానం కలగాలి నీ వల్ల అని అంటే వ్యాసుడు తల్లి మాటను కాదనకుండా సరే అమ్మా అని ఒప్పుకున్నాడు. ఆ తర్వాత సత్యవతి తన పెద్ద కోడలైనటువంటి అంబికతో చెప్పి, అమ్మా నీకు సంతానం లేదు, ఈ వ్యాసుడు నా కొడుకే, ఈ వ్యాసుడి వల్ల నువ్వు సంతానం కను అంటే అత్త మాటను కాదనకుండా ఆమె వ్యాసుడి దగ్గరికి వెళుతుంది. కానీ వ్యాసుడి జటాజూటాలు చూసి, వ్యాసుడి వేషధారణ చూసి భయపడుతుంది. ఎందుకంటే వ్యాసుడు తపస్వి, ఆయనకు అందచందాలంటే అసలు ఇష్టం ఉండదు. కాబట్టి ఆయన అందంగా కనపడలేదు ఈమెకు. ఈమె భయభ్రాంతులయ్యి ఆ సమయంలో కళ్ళు మూసుకుంది. అంతే, ఆమెకు ఎప్పుడైతే గర్భం ధరించిందో, ఎప్పుడైతే శిశువు పుట్టాడో ఆ శిశువు ఆమె కళ్ళు మూసుకున్న కారణంగా గుడ్డివాడుగా పుట్టాడు. అయితే రెండవ కోడలికి కూడా అదే చెప్పింది, నువ్వు వ్యాసుడితో కలిసి సంతానం పొందుమని. రెండవ కోడలు కూడా అత్తమాట కాదనకుండా వ్యాసుడి దగ్గర వెళుతుంది. ఈ వ్యాసుడిని చూసి ఆమె ముఖము తెల్లగా పాలిపోతుంది. ఆమె ముఖంలో ఏ జీవకళ లేకుండా ఉంటుంది. ఆ తర్వాత ఆమెకు సంతానం కలిగితే ఆ వేళ ఆమె ముఖము పాలిపోయింది కాబట్టి ఆమె సంతానం కూడా తెల్లగా పాలిపోయిన శరీరంలా ఉండి పుడతాడు.
అయితే ఇద్దరిని చూచి సత్యవతి మరి ఒకసారి వ్యాసుడిని పిలిచి, ఇద్దరు ఇలా ఉన్నారు, ఇంకొక శిశువు ప్రసాదించు అని అంటే వ్యాసుడు సరే అని చెప్పి ఒప్పుకుంటే, మరి ఒకసారి సత్యవతి తన పెద్ద కోడలు చెప్తుంది, నీ వ్యాసుడి దగ్గర వెళ్ళి ఇంకొక సంతానం కను అని. అప్పుడు ఆమెకు వ్యాసుడి దగ్గర వెళ్ళే ఇష్టం ఉండదు. అత్తను సరే అని చెప్పేసి తాను వెళ్ళి తనలాగా ఉండే దాసిని తనలాగా తయారు చేసి వ్యాసుడి దగ్గర పంపిస్తుంది. ఆ దాసి ఎంతో సంతోషంతో వ్యాసుడి దగ్గరికి వెళుతుంది. ఎందుకంటే వ్యాసుడు అంటే అసలు ఆమె ఊహించనలవి కాదు. ఆమె స్థాయి వ్యాసుడి స్థాయి. ఆమెకు ఒక దైవమే ప్రత్యక్షమైనట్టు అనిపిస్తుంది. ఆమెకు ఈ లోకంలో లేనిదంటూ ఏది లేదు, అన్నీ నాకు దొరికినాయి అన్నట్టు సంబరం పడి ఆ వ్యాసుడి దగ్గర వెళుతుంది. అప్పుడు ఆ వ్యాసుడితో ఆమెకు ఒక సంతానం కలుగుతుంది, ఒక కుమారుడు కలుగుతాడు. ఆ శిశువు ఎంతో ధర్మబద్ధుడు, ఎంతో విద్యావంతుడు అవుతాడు. మరి ఈ ముగ్గురు పిల్లలు ఎవరు, తిరిగి పెద్దవారై ఏమయ్యారు అనేది వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాము. అంతవరకు మరి సెలవు, ధన్యవాదాలు, ఉంటాను. మరి ఈ వీడియో మీకు నచ్చితే ఒక 10 మందికి షేర్ చేయండి, ఒక 10 మందికి ఈ భీష్మ చరిత్ర తెలపండి, దాంట్లో భాగస్వామ్యులు కండి. ఎవరైనా పాత వీడియోలు చూడకుంటే ఆ వీడియోలు కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. ఆ లింక్ ద్వారా మీరు ఆ వీడియో చూడొచ్చు. ధన్యవాదాలు.